అసలు నేను ఇంత ముందుకు వెళ్తానికి కారణం నా వెనకమాల పెద్ద శక్తే ఉంది. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to our channel channel
Channel channel channel
channel channel
channel channel.
channel all in one Anil.
Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి?
ఈరోజు మన వీడియోలో కొన్ని కొన్ని ప్రకృతి సంబంధమైనటువంటి పనులు చేయబోతున్నాం అనమాట. అది ఏమిటంటే, చేతులు
బకెట్లో ఉంది
ఇక్కడ మనకి కొన్ని డెకరేషన్ మొక్కలు ఉన్నాయి మన ఇప్పుడు ఉంటున్న ఇంటి దగ్గర. ఝాన్సీ కూడా ఎక్కడి నుంచి తెచ్చా?
ఆ ఇంటికాడ.
అక్కడ నుంచి తెచ్చిందంట. ఆ నల్ల బకెట్లో కనపడింది చూసారా డెకరేషన్ మొక్కలు. మనమైతే తీసుకెళ్ళి మన దొడ్లో పెడదాం, దొడ్డి అనేది. దాంతోపాటు ఇదిగో కృష్ణ తులసి ఉందండి ఇక్కడ మనకి. కృష్ణ తులసి అంటారు దీన్ని. ఈ మొక్కను కూడా తీసుకెళ్ళి మన పెరట్లో అయితే పెడదాం అనమాట. అసలు ఆ డెకరేషన్ మొక్కలు ఏంది, ఆ వ్యవహారం ఏంది, ఆ కథ ఏంది అనేది నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
అంటే బాగుంటాయి, అందంగా ఉంటాయి కదా పెట్టుకుంటే అని చెప్పాను నేను.
ఉల్లిపాయ మొక్కలు పెట్టిందండి ఝాన్సీ. అవి పెట్టినప్పుడు అంత లేవు ఆ మొక్క.
లేవు.
ఉల్లిపాయల్ని పాచితే ఎంత ఎత్తు మొక్క వచ్చింది, చూపిస్తాను ఆగండి. అన్నీ పెడుతుంది. మరి ఈ కాయలు ఎప్పుడు కాస్తాయో ఎప్పుడు వండుకొని తినాలో అర్థం కావట్లా.
కాస్తాయి కాస్తాయి.
Hello Sitara, how are you? మా వాళ్ళు చూడండి, ఒకళ్ళేమో పంచ ఉడుతున్నారు, ఒకళ్ళేమో అన్నం తింటున్నారు ఇక్కడ, ఒకళ్ళేమో పేపర్ తింటున్నారా,
అన్నం కాదు, ఒకళ్ళు పప్పులు తింటున్నారు, ఒకళ్ళు అగ్గిచేలో కూర్చున్నారు, పని చేసేవాళ్ళు పని చేస్తున్నారు.
పప్పులా. అది సంగతి అట్లా ఉంటుంది అనమాట మా ఇంట్లో. ఇప్పుడైతే మనం అసలు డెకరేషన్ మొక్కలు చూపిస్తా, బాగుండి అవి చూసేదానికి. చూద్దాం, వివరిస్తారా
ఏమని?
ఏ మొక్కలు?
ఇది లక్ష్మీ తులసి, అది కృష్ణ తులసి, అది డెకరేషన్.
ఈ తులసిల్లో రకాలండి. ఇదే లక్ష్మీ తులసి అంట, తెల్లగా ఉంటుంది. కృష్ణ తులసి వచ్చేసరికి ఇది కాడ నల్లగా ఉండిద్ది. ఇది ఇక్కడ చూసారా, ఇది నలుపుగా ఉండిద్ది అనమాట ఈ కాండం అనేది కృష్ణ తులసికి అయితే.
ఇప్పుడే చూసాను నాన్న.
ఇదిగో ఇదేమో లక్ష్మీ తులసి అంటే ఝాన్సీ లక్ష్మీబాయి చెప్పింది.
నాన్న నాన్న దీని కూడా చూపించుగా.
దీనికి కొంచెం తెల్లగా ఉందమ్మా. నేను చూపిద్దామని.
చూపిలా.
ఇంకా పోతే ఇప్పుడు ఒక తుమ్ముతాను.
లే అసలు.
ఇదిగోండి, ఇది ఆ డెకరేషన్ మొక్కలు. ఇవి వచ్చేసేసరికి తెల్లది, తెల్ల డెకరేషను.
అవును.
దీనికి తల్లి ఉంది, ఆ తల్లిని చూపిస్తాను ఆగండి. దీనికి కోడిగుడ్లు పెడితే భలే ఉంటాయండి. ఇదిగో ఇది ఇట్లా కోడిగుడ్లు తగిలిచ్చేస్తే పైన బాగుండిద్ది. ఇదనమాట చిన్న చిన్న మొక్కలు. దీంట్లోనే పిలకలు వస్తే ఆగమా, ఇదిగో ఇట్లా లోపల పిలకలు వస్తే ఆ పిలకలు అయితే పీకే.
దీని కింద బొగడ్లాగా.
అవి కొన్ని ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి? 5-6 ఉంటాయా?
ఇవి నేను అక్కడి నుంచి తెచ్చినవి.
ఇది కూడా ఆ జాతికి సంబంధించిందే, కానీ వెనకమాల చూసారా వైలెట్ కలరు, వంకాయ రంగు. ప్రతి ఒక్క దానికి
దానికి గుడ్లు పెట్టరు, దీనికి గుడ్లు పెడతారు.
గుడ్లు పెట్టిన ఆగదు, ఇది ఆకు మొయ్యలేదన్నమాట.
కలర్
జస్ట్ డెకరేషన్ వరకే ఉంటాయి. ఝాన్సీ 1 2 3 4 5 ఉన్నాయి ఝాన్సీ.
అవి 5 ఉన్నాయి.
10 మొక్కలు అయితే ఉన్నాయి. ఇగో ఈ యొక్క 5, అవి ఒక 5.
అయ్యో 5
ఇదిగో ఉల్లిపాయ మొక్కలు చూపించలేదండి మీకు. ఇదిగో మా ఝాన్సీ చూడండి ఎంత పెద్ద పెద్ద
అయ్యి ఏమన్నా ఉల్లిపాయలు కాసుకుంటున్నాం.
పీకేసింది.
అవి ఎండిపోతే కింద ఈ పచ్చగున్నదంతా ఎండిపోవాలండి. ఎండిపోతే అప్పుడు కింద వాటిలో విత్తనాలు వస్తాయి. ఆ విత్తనాలు మళ్ళీ మనం జిమ్ముకుంటే అప్పుడు మనమే ఉల్లిపాయలు పండించుకోవచ్చు అనమాట.
అవును, నాకు తెలియదు,
నేను పైనాపిల్ కూడా పెట్టాను, అది వచ్చిన తర్వాత చూపిస్తాను.
అది రాదు, సమయం పట్టిందిలే మిత్రమా అది.
వస్తున్నాయి ఏర్లు ఇప్పుడు ఇప్పుడే.
ఇప్పుడైతే ఉల్లిపాయలు ఇక్కడే ఉంచేద్దాం. ఇవ్వండి ఈ ఉల్లిపాయలను అయితే ఇక్కడే ఉంచేద్దాం. అసలు చూడండి ఎంత అందంగా ఉందో తోట, ఉల్లి తోట మంది.
ఉల్లిపాయ తోట
పోయిన సీజన్లో ఉల్లిపాయలు వేసి కోటీశ్వరుడు అయ్యాడంట ఒక ఆయన.
అవునా? మనం ఎక్కడ వేయాలి మరి?
అదే అప్పుడు 200కి వెళ్ళింది చూసా కేజీ అప్పుడు.
అవును.
అది సంగతి. వీటిని ఇక్కడే పెట్టేసేద్దాం మా.
ఉల్లిపాయ తోట,
ఉల్లిపాయల తోట వేద్దాం. వీటిని ఎట్లా బకెట్ బకెట్ తీసుకెళ్దాం, పీకుని తీసుకెళ్దామా?
బకెట్ ఎత్తుకెళ్దాం సార్, మళ్ళీ ఏమన్నా పెట్టుకుంటా ఉంటుంది.
బకెట్ అక్కడ పీక్కెళ్దాం. బకెట్ ఎందుకు ఇంత మట్టి ఉంది, బరువుగా ఉంది,
ఉండిద్దిలే పట్టు.
పట్టాలా? ఇద్దరం పట్టుకెళ్దాం పట్ట.
నువ్వు ఎక్కువ చేయమాక సరే, పట్టు బరువు అంతా నాకేసావు.
నేను ఇటు పక్క వీడది ఇట్లా పరిగెత్తుడి పరిగెత్తుడి పరిగెత్తుడి. ఓ ఝాన్సీ, ఏం గూగుల్ వచ్చినట్టుండేగా?
మరేమనుకుంటున్నా?
నేను చల్లలేదు గూగుల్, నువ్వు చల్లేవు.
నీ వాసన చూస్తే బాగానే ఉండిద్ది. గూగుల్ ఫోన్లో చూసుకోవాలి, ఆడ చూస్తాం గూగుల్ని.
ఇదిగోండి ఝాన్సీ అయితే మొన్న వీడియోలో చూపించింది కదా, ఏందేందో చల్లింది మొత్తానికి. అన్నం ఉందా? ఏదో తవ్వేవు, పోసి పడేసావు, నీళ్ళు పెట్టి వచ్చేసినాయి అయ్యి.
ఎంత కష్టపడి తిరగేసాను తెలుసా దాన్ని.
అవునా? ఏ మొక్కలు? గూగులేగా
గూగులే. అవి ఆటలో అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి.
ఈ మాత్రం ఈ బాగా చిన్న చిన్నగా ఉండే. ఏం కూర
మెంతులు
ఇయా
అవి, మెంతాకు.
ఎట్లా చెప్పా? మెంతు అసలు మామూలుగా పెద్ద చెట్టు చిన్న చిన్నగా ఉండిద్ది కాకు.
అవి మెంతులు అయ్యి.
అయ్యి
అటు తోటకూర, ధనియాలు, ఇంకా చాలా చాలా వేసా. మరి ఏందనేది నాకు తెలదు, పెద్ద అయితే కానీ చెప్పను.
అసలు ఏంది వీటిలో కూడా గూగుల్ వేసావుగా? అరే నాయన, అయితే ఇయ్యే గూగుల్ అయ్యి, పెద్ద ఆకు గూగులే.
చికారు జిమ్మింది ఆడాడయ్యి. ఆ పెద్ద గూగులు
ఈ సీసా పింకులు ఏర్లేదు ఝాన్సీ.
ఏరా అది నీళ్ళు ఉన్నాం కదా, బయటకు వచ్చి ఉంటాయి.
అటు వాడేసి వెనక పడింది.
వేసావా?
ఇదిగో వీటిని ఏం చేద్దామంటే ఇప్పుడు ఈ పిచ్చి మొక్కలు పీకే ఝాన్సీ. ఓయ్ గడ్డి పూలు వచ్చినాయి, దీన్ని ఏదో అంటారని అక్క చెప్పింది. ఇదిగోండి ఝాన్సీ కష్టపడేసిన గడ్డి పువ్వు చూసారు ఎంత అందంగా వచ్చిందో, ఎర్రగా
రకరకాలు పెట్టా, కాకపోతే ఈ ఒక్క రకంగా వచ్చింది.
ఒకే రకం. ఇందులో పసుపు, తెలుపు, ఇంకా
ఆరెంజ్ లాంటిది ఉంది.
అవును అన్ని రకాల పూలు పెడితే ఏ వచ్చినాయండి.
వస్తాయి వస్తాయి.
ఒక పింక్ కలర్, పింకే రెడ్ ఝాన్సీ, ఇది పింకే వచ్చింది.
పింకే.
నీకు ఇది చూసుకున్నట్టయితే మనకు వంకాయలు నిగనిగలాడుతుంది చూడండి కాసి. ఈ చెట్టు బాగా
ఇది జీపి దోసకాయ పువ్వు వచ్చిందంటే కాయ వచ్చింది అన్నట్ట.
అప్పుడు పెట్టాం మన ఇంట్లో పీకి. ఇదిగోండి పువ్వు వచ్చేసింది, కాయ తొందరలో వచ్చింది.
అదే
ఇంకా పోతే వంకాయ చెట్టు
ఇది ఏంటి తెప్పించేది అనుకుంటా ఉండేది అన్నట్ట.
ఈ చెట్టు అయితే బాగా పెద్దదైందండి. కింద చెట్లకు నీడ కూడా వచ్చింది. చాలా హైట్, ఒక జాన పైన అయింది చెట్టు. ఎప్పుడు కాసిద్దో ఈ గుత్తి వంకాయ లేకపోతే బోర వంకాయ,
ఏదైంది తెలవదు. దానికి ఇంకా 2 ఆకులు రావాలి, కాయలు రావాలి.
అదండి పరిస్థితి. మన వనం అయితే ఇట్లా ఉంది. ఇగో ఝాన్సీ పోసినాయి మొన్న. గర్వంగా ఉందా?
మరి అంతేగా, లేదుగా.
కాలర్ ఎగరి నా దగ్గర వేయచ్చుగా.
ఆహా.
అబ్బా ఇసుకుంది ఇక్కడ, నాకు నుంచి అదే దులుపుకోలేక చేస్తున్నా, అదే దులుపుకోలేక చేస్తున్నా.
లే
పెట్టు అయ్యి. ఇదిగో ఇక్కడ స్టార్ట్ చేయి, ఇక్కడ స్టార్ట్ చేయి.
ఎట్ట పెట్టనా?
ఒక రకం, ఇంకో రకం, ఇంకో రకం అట్ట 1 by 1 1 by 1.
అంటే ఈ రెండింటికి మధ్యలో ఒకటి, ఈ రెండింటికి మధ్యలో ఆట పెట్టనా?
ఇక్కడ కాదు, ఇలా అక్కడికి చెప్తా. ఈ మొక్కలకి అవతల
ఇట్లా ఏడా
ఆ లైన్లో కరెక్ట్ అగ్గేటి ఇప్పుడు వచ్చింది అదిగో.
అగ్గి రావట్లేదుగా. అంటే ఇది అడ్డమైంది, ఇది ఆకు.
ఇబ్బంది ఏం లేదు, ఉదయాన్నే రావాలని లేదు. సూర్యుడు కొంచెం ఇటు జరిగాడంటే ఇప్పుడు అక్కడ అగ్గిపడిద్ది.
తర్వాత వచ్చింది పెట్టవచ్చా?
ఇప్పుడు రంగుది ఒకటే, మామూలుది ఒకటి అట్ట 1 by 1. ఒక 3 అడుగులు,
అది పెద్దదైతే ఇంత ఎడల్పు వచ్చింది, ఎంత గ్యాప్ ఉండాలిగా మరి.
అదే మరి ఒక 4 అడుగులు 3 అడుగులు గ్యాప్ ఇచ్చి పెట్టు.
ఆ 10 ఇదిగో మళ్ళీ ఏడకి వచ్చేసరికి ఆపేయాలి.
ఏడా
ఈడ మనకు దర్వాజా వాకిలు వచ్చింది కదా, ఈడ పెట్టకూడదు ఎంత లెక్క.
ఇవన్నీ పీకేసేయాలి కానీ మట్టి తొలిచేటప్పుడు నీ ఆనందం కోసమే. కానీ తీసురా, నువ్వు చూసినా అదే నిజం, చూసినా అదే నిజం. రా
అయినా ప్రస్తుతానికి ఇది నేను మళ్ళీ చెట్టే ఆపేసేయడా.
రావమ్మ తల్లి, నువ్వు లేట్ అయిపోతుంది, చాలా పనులు ఉన్నాయి.
ఈ పీకు
ఆహా ఆడు ఆళ్ళు చూడు, ఆళ్ళు చూడు, నేను ఎప్పుడు దాకా చూడలేదు. అబ్బా ఆహా ఈవిడేం పెత్తనం సాగిస్తుంది వాళ్ళ మీద.
అసలు చూడు, దెబ్బ తగిలిద్దో అన్నట్టు చేస్తున్నారు దెబ్బ చూడు.
మంచిది. మనం లేకపోతే ఇక్కడ ఏ పని జరగదు.
ఇవన్నీ నేను వేసాను, నువ్వు లేకుండా వేసా నేను.
అవును, అప్పుడు కూడా నేను ఉన్నానుగా అక్కడ గుంటూరు కారం ఆడియో లాంచ్లో ఉన్నాగా.
ఏడన్నా ఇక్కడ లేవు కదా.
ఇగో ఇవి అంటే రావంటండి ఎవడికి, ఏమో నేవే బేకాలంటుంది.
మెల్లి
కానీ ఈ ఒక మంచి స్పెషల్ అట్రాక్షన్ చూడు, కింద వంకాయ పైన టెంకాయ.
ఇది రెండు కలిసి వచ్చింది చూడు. ముందు ఇట్ట వచ్చిద్ది అనుకుంటా, తర్వాత అట్ట అయ్యిద్ది అనుకుంటా.
ఇప్పుడే అడుక్కాను వేకాలా.
జాగ్రత్తగా మెల్లిగా పీకు. ఇప్పుడు ఆ బకెట్లో ఏదో ఒకటి వేసుకోవచ్చు.
ఇగో ఈ రెండు
కింద పెట్టేసి రెండు అయ్యి.
టేక్ this, మీ అందరికి గిఫ్ట్ ఇది. ఆకు, ఆకుగా చెట్టు. పట్టుకో. రెండు ఇగో, ఒకటే రెండు పెద్దవి ఉండే చూద్దాం రా. ఇటు కూడా పెడతా చెయ్యి, ఎందుకైనా మంచిది. ఏం నాకు కూడా మొక్కల మీద ప్రేమ పెరిగిపోతుంది ఈ మధ్యకాలంలో.
మంచిదేగా.
ఇదిగోండి మొక్కలు. మేము ఆర్ట్స్ కాలేజీలో చదువుకునేటప్పుడు స్వరూప్ అని సార్ ఉండేవారు. ఆయన పీటీ సారు. మొక్కలు ఉంటాయి, మేము నడిచి వెళ్తూ ఉంటే రోడ్డు అటు పక్కన ఇటు పక్కన ఆయన మాకు చెప్తాడు, ఇట్లా చేయతే రే ఈ చెట్లు మీరు ఇట్లా చేయండి రా, స్వరూప్ స్వరూప్ అని అర్థీరా, నేనంటే అంత ఇష్టం చెట్లకి, నేనే పెట్టింది చెట్లు అనేవాడు.
ఆహా,
అట్లానే మనం కూడా ఈ చెట్లు పెడదాం
ఇప్పుడు రేపు చెట్టు చేయంగానే Anil Anil అంటయా?
అంతేగా మరి.
ఆహా, కాదు పెట్టేది నేను కదా, ఇప్పుడు ఝాన్సీ ఝాన్సీ అనాలిగా.
పీకింది నేనుగా.
ఆహా,
పెద్ద అవుతాయి అంటారు.
నేను తెచ్చినప్పుడు చిన్న మొక్కలు అయ్యి.
గుంటలు తీసేయక పొలుగేం లేదు ఝాన్సీ.
పొలుగుతో బెటరు. ఇదిగో పుల్ల.
పుల్లా పద. ఏయ్ ఇదండి మనం పెట్టే లైన్. ఇప్పుడు పై వెనకలాగు మొక్కల మీద పడుతుంది.
అమ్మా రండి.
మొక్కల మీద లేకుండా పట్టేసి తీసుకురా, తీసుకొచ్చే చిన్నవి కూడా మొత్తం.
సరే. ఎక్కడ?
ఇక్కడ ఆ మట్టితోనే పెట్టేసి, దీనికి మట్టితో.
ఇదేనా?
వేసి పొడి చేసి అట్లా. ఇప్పుడు గ్యాప్ ఎంత ఇస్తామంటే ఒక 4 అడుగులు గ్యాప్. 10 ఉండయిగా, అయితే వద్దు, 2 అడుగులు గ్యాప్ చాలు.
10 ఉన్నాయి.
ఇంకా ఇక్కడ ఒకటి అవి మనం పీకేస్తాం కదా అంటే మట్టి తోలించుకున్నప్పుడు పీకేమా.
గుత్తం అవుతాయి ఇయ్యే.
ఇదిగో ఎడొకటి,
మట్టి తోలితే ఏమవుతాయి? అయ్యే ఉంటాయి, పైకి వస్తాయి.
ఇదిగో ఏడొకటే. నువ్వు ఆగమ్మ తల్లి రావు కానీ అన్నీ. ఇదిగో ఏడొకటే నేను మార్క్ చేస్తున్నా. 1 2 3 4 5 6 7 8 వస్తున్నాయి ఝాన్సీ, 8 వస్తున్నాయి ఇక్కడికి.
ఆ రెండు అటు పెట్టు, మళ్ళీ చెట్లకి వెళ్ళి పర్వాలా గ్యాప్ ఇచ్చట్టు
ఇటువైపా? ఇటు పెడదాంలే. కానీ
సరిపోయినాయి 10.
నేను మార్క్ చేసిన కాడ గీసుకుంటా పెట్టుకుంటారా? ఇదే మరి నార్మల్ అదేం కలరు ఒకటి తర్వాత ఒకటి అంటున్నా.
ఇదా
ఇదేంది?
దానిమ్మ,
ఇదేనమ్మా
దానిమ్మ చెట్టు.
ఇది?
ఏది? కనకాంబరం, చామంతి.
చామంతి ఐడియా ఉంది నాకు. ఓకే, కనకాంబరాలు నిన్న కోసినట్టున్నావు సితారగాడికి.
దాంట్లో మట్టి ఎత్తురా లేదంటే వైద్యం
ఇది వైద్యమా? ఇదంతా ఏదో వైద్యం అంటండి. ఇది చాలా మందంగా ఉంది ఆకు, మా నాయనమ్మ చెప్తుంది. కాచుకుని తాగుతుంది నీళ్ళు, ఇది నీళ్ళలో వేసుకుని కాచుకుని తాగుతుంది.
కాసుకుని తాగుతుంది.
ఇదే మామూలు డెకరేషన్ చెట్టే, ఇది మాత్రం వైద్యం అంట. చాలా మందంగా ఉంది చెట్టు, పటక్కన ఎరుగుతుంది ఎరగదీస్తే.
దాంట్లో మట్టి కొంచెం ఎత్తురా,
ఇది ఇది చూసారా,
దానికి పువ్వు వచ్చిందంట కింద.
అదిగోండి ఎంత మందం ఉంది చూడండి. మన అలోవెరా లాగా ఉంది.
క్యాన్సర్కే వైద్యం అంట.
క్యాన్సర్కా? చిన్నదాని పెద్ద జాతేనా మొక్క? చిన్న మొక్కదేనా?
ఎత్తురా పెద్దదే అవుతుంది.
చిన్నది పెట్లే. గండ్రెస్ వేసుకా కిసకిసా రెండు కలిపి పెడుతున్నా.
ఈ మల్లి చెట్లు బతికినట్టేనా?
అవి మొన్నే పెట్టింది, అప్పుడే తెలవదు.
ఏం అసలు బట్టలేనా మొత్తం తడుపున్నావు ఎందుకు అమ్మాయి? నీళ్ళు తెమ్మనగానే తెచ్చా, మర్చిపోతారులే నేను చేసిన చిల్లారం అని. అవునా? ఎట్ట పిండుకుండా ఉందో చూడు.
ఇది అయ్యో అమ్మో అసలు దిగిపోయేది, ఇది మెల్లిగా వచ్చింది అయ్యో.
ఏది రెండు గోతాలేరేమో, ఇంకెన్ని ఉంటాయి ఇక్కడ సీసా పెంకులు నాయనమ్మ.
నానా నాకంటే నేను స్వీట్ కరిపలతో అయితే
ఇది ఏదేనా?
ఇది నత్త వల్ల
చాలా పెట్టేసి
పక్కిడితో ఎత్తుకొచ్చి అట్లా పోయకూడదు
మూటతో పెట్టరా? సరే చల్లు మరి మొక్కలకి, ఇప్పుడు పెట్టినట్టు వరకు చల్లు.
అసలు.
తులసి మొక్క ఎలా మర్చిపోయావు, దా నువ్వే పీకుదురా. తులసి మొక్క ఉండాలంటారు, మంచిది. అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయంట తులసి మొక్క ఉంటే. అంతేగాని సైంటిఫిక్గా మనకైతే వేరే రీజన్ ఏం తెలియవు. అదిగాక మనకి ఔషధాలు కలిగిన మొక్క అది. తులసి ఆకులు మనం నీళ్ళు వేసుకుని కాచి తాగినా కానీ పరగడుపున నమిలినా కానీ మంచి ప్రయోజనం ఉంటుంది. అందుకని చెప్పి మన ఇంటి దగ్గర ఆ మొక్క అయితే మనం అక్కడ ప్రతిష్ఠించబోతున్నాం అనమాట. హలో రా, గందరగోళం చేస్తారు మందేగా రోడ్డు, మనం పోపించిందే రోడ్డు మొత్తం అట్టగా ఉంది.
అలా పురుగు పట్టిపోయింది ఆకంతా.
పీకేం కాదు, ఇంకేమండి మంచి
ఆడ చక్క చిన్న మొక్క, ఇంత గుబురు మొక్క ఎందుకు తొట్టుకాడ ఉందిరా చిన్న మొక్క.
వద్దా? ఇది బాగుందిగా మొక్క.
వీటికి పురుగు వచ్చేసింది అనుకుంటా, ఆకంతా బొక్క పడిపోయింది.
ప్రతి దానికి వస్తాయి పురుగులు, చిన్న మొక్కైనా వస్తాయి. ఈ కొబ్బరి చెట్లు ఇక్కడే కాయలు కాసేటట్టు ఉన్నాయి అంటున్నాను ఝాన్సీ.
లేదుగా మరి అయ్యి.
ఇది నేను ఒక మొక్క పెరగటానికి ఎంతో అల్లాడిపోయా, పెద్ద గొయ్యి వేసా మధ్యలో. ఏం ఇక్కడ పెద్ద అయిపోతున్నాయి. కొబ్బరికాయలు అంటే గుర్తొచ్చింది మన చెట్లకైతే. ఆ చెట్టుకు ఒక మంచి పెద్ద గెల, ఈ చెట్టుకు ఒక పెద్ద గెల కాసింది. చూపిస్తానాగండి, అదిగోండి పైకి వెళ్ళి వస్తారు ఒకసారి, కొంచెం హైట్ వెళ్ళి చూసిరండి.
అది అంతకుమించి మనం వెళ్ళలేం పైకి. ఉన్నాయి కానీ చిన్నవి. అలాగే ఈ చెట్టుకి కాకొచ్చింది. అది అదిగోండి అక్కడ ఉంది ఒకటి. ఈ రెండు గెల్ల అయితే మనం అతి తొందరలో దింపబోతున్నాం.
మనం
బాబా ఎత్తనాడులే. ఇప్పుడు ఏది పీకతా?
ఇది
ఇది ఎక్కడ కూడా ఉంది కదా ఝాన్సీ మొదట్లో
ఉంది.
మీకు అంతకుముందు చూపించానండి పాత వీడియోల్లో. ఇదిగో ఈ ఏరియాలో పెద్ద అడవి ఉన్నట్టుండేది తులసి చెట్లు. సరిపోయింది అది. ఇంకో మొక్క కూడా పీకిది, ఇది ఎక్కడ ఉంది, ఇది కూడా చిన్నది.
వద్దు ఒకటి చాలు, ఒకటే పెద్దదైపోయింది.
ఒకవేళ అది బతకపోతే ఇదైనా బతికిద్ది కదా. ఉంది గురు, how are you?
బతికిద్ది.
ఫైనా? ఫైనా?
పైన అంతా ఏంది మాయా? నాకా నాకా నేను చెప్పలేదు.
ఎవరికి? ఝాన్సీకి ఫైన్. ఆయనకి తెలుసు ఫైనా అంటే ఫైన్ అన్నాడు అనుకో, ఎంత వేసారు ఫైన్ అంటారని చెప్పి ఆయన నీకే అంటున్నాడు. నువ్వేందమ్మా? ఈ మొక్క అయితే నరికేసామండి, పెద్దగా పడట్లేదు ఇది. కొత్తిమీర
గోరంట
కోరింటాకు దేన్ని అదొద్దు ఇప్పుడు.
పట్టుకెళ్ళినారు ఇద్దరు ఇందాకలా.
ఝాన్సీ మొక్కలు పెడితే అట్టుండిద్ది.
చండాలంగా ఉండిద్ది.
ఏ
పిచ్చి మొక్కలు వద్దు.
పిచ్చి కాదు, ఇవి కూడా డిజైన్లే కదా.
డిజైన్ అయినా ఈ జల్లు అమ్మట పెట్టుకుంటారు.
చూడు పెద్ద పెద్ద మర్రి చెట్టు ఉన్నట్టుంది ఇది కూడా.
వైద్యమా?
ఇవి కూడా వైద్యమేనా?
అదేం చెట్టు?
ఇదిగో
దీనికి ఎంత తెల్ల పూలు పూసినాయి, పిల్లలకి జల్లేసి పెట్టాను నేను.
అవును.
ఈ చెట్టు కూడా పీకిచ్చిందండి ఝాన్సీ. ఇది కూడా అంతే, వెనక నల్లగా ఉంది ఒక రకంగా, పైన ఏమో పచ్చగా ఉంది. అన్ని 2 in 1 చెట్లు.
పట్టుకొచ్చిరుగా
ఈ చెట్లన్నీ చేసి అక్కడ ఒక అడవిని పెంచి పాములన్నీ చేరాలి ఆడ.
పోవాలి రాయారు.
పదండి, ఇది కావాల్సిందండి ఇప్పుడు. దుంప తెంపుతున్నావు కదమ్మాయ.
ఒక్క మనిషి అంటారు.
పట ఈ పెట్టావు ఆల్రెడీ ఈ మొక్కలు.
ఏంటిది? ఆహా, నల్ల బకెట్ దీంట్లో ధనియాలు పుదీనా ఇది వేయాలి.
అది అక్కడ పెట్టి మంచిగా అంటే ఏమో తాతకి. పుదీనా ధనియాలు ఉండయా?
పుదీనా ఏర్లు పెట్టాలి.
తులసి మొక్క అక్కడ కరెక్ట్ దర్వాజాలో పెడతావా?
ఇక్కడ వాకిలికి ఎదురు ఉండాలి తులసి మొక్క.
అవునా? మరి ఏంది ఇప్పుడు మనం బీకింది ఏడబడితే ఆడే ఉండే.
ఇవి
ఇప్పుడు మనం బీక్ వచ్చింది ఆడో ఉండే. ఇక
అవి ఉండి మామూలుగా ఇంటికి ఎదురు ఉంటే మంచిది అంటారు.
పెద్ద మొక్క పీకంటే చిన్నది పీకేవు, దాన్ని బతికి నువ్వు బతికేయాలి నువ్వు ఏడ.
చాలు, అదే పెద్దదైంది. ఎన్ని బతికిలేదేంది నేను?
మరే పాపం, కానీ బతికి అవి కాయలు పూలు పూసినప్పుడు సంగతి లేపు. పక్కకు పుడక పెట్టదు అసలు నువ్వు.
పైకి ఉండదు.
ఏం మల్లి చెట్ల పక్కకు పుడక పెడతానికి?
బతికెళ్ళి నువ్వు ఆ తులసి చెట్టు. ఏం దాని సంగతి? ఆ మొక్క ఎటు
అటు పెడదాం పై, అటు పెడదాం హోటల్కి వెళ్ళి.
అబ్బా మా
ఇగో నీళ్ళు మీకు చేతులు కడుక్కుంటా అమ్మ.
మొక్క పెట్టిన. ఇదైతే మోటార్ దగ్గర పెట్టామండి. మోటార్ దగ్గర మొక్కలు ఏముంటలేదని చెప్పి.
నానా అమ్మ చేతులు కడుక్కుంటా నీళ్ళు ఇచ్చా.
అమ్మా అవునా, అడిగిందా?
అలాగే అమ్మ చేతులు కడుక్కుంటా ఇంటి తెచ్చా.
సరే పోయి దానికి పోయి
మా నీళ్ళు పోయేదానికి నేను పోతాను.
చెయ్యి అడ్డం పెట్టి పోయాలి. ఈ చెయ్య
ఇదా
రోజు పోయాలి మొక్కలన్నిటికీ. ఏం చేస్తా సైలెంటేనా?
ఆగుదమ్మా.
సరే నువ్వు పోసేసి. మోటార్ వద్దా? మోటార్ వద్దా?
మోటార్ వద్దులే కానీ మోటార్ రావట్లేదు అని చూడు ఒకసారి. అటన్నిటి నీళ్ళు పోతాం ఒకసారి.
సరే మరి చూసారు కదండి, మొక్కలు పెడతాం అయితే అయిపోయింది. అసలు నేను ఇంత ముందుకు వెళ్తానికి కారణం నా వెనకమాల పెద్ద శక్తే ఉంది, అందుకనే నేను ఇంత ముందుకు వెళ్తున్నా. శక్తి కూర్చుంది, అది సంగతే. ఈ శక్తి అయితే నన్ను నిరుత్సాహంలో నిస్సహాయ నిస్పృహల్లో ఉన్నప్పుడైతే నేనున్నాను మిత్రమా అంట భుజం మీద చెయ్యేసి, వేయట్లేదు భుజం మీద చెయ్యేసి అట్టయితే ముందుకు తీసుకెళ్తాను అనమాట. వీడియో అయితే ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి, కనీసం హాయ్ అన్న కామెంట్ చేయండి. అది సంగతే. ఇప్పుడైతే చాలా పనులు ఉన్నాయి, కర్లపాలెం వెళ్ళాలి. నేను మీకు ఒక స్పెషల్ వీడియో చేద్దాం అనుకున్నా, అసలు నా లైఫ్ గురించి, నా లైఫ్ నేను ఎట్లా స్టార్ట్ చేశాను, ఇంతవరకు ఎట్లా వచ్చాను, ఏమేం పనులు చేశానని చెప్పి ఎప్పటి నుంచో ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఒళ్ళు బతకనేసింది. ఖచ్చితంగా చేస్తా నేను. టుమారో చూద్దాం ఆ వీడియోనైతే. ఓకే అండి, మరి బాయ్.
చూసారు కదండి మరి వీడియో.
వచ్చేసింది
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఫ్లెక్సీని చింపండి.
బాయ్.
బాయ్.